చెప్పుకోండి చూద్దాం. ఇందులో ఈ వీడియోలో వచ్చేసి చైర్లో ఒక సీనియర్ ఆర్టిస్ట్ కూర్చున్నారండి. మారేడుమిల్లి షూటింగ్లో. తోట కోట మామిడి పందిర ఏదో ఊరి పేరండి. అక్కడ అర్లీ మార్నింగ్ కావటం వల్ల విపరీతంగా చలి ఉండడం వల్ల క్యారీవ్యాన్లో కూర్చోవడానికి ఇష్టపడక తను కుర్చీ వేసుకొని న్యాచురల్గా పబ్లిక్గా అలా చైర్లో కూర్చొని ఉన్నారు. ఆ ఆర్టిస్ట్ను గుర్తుపడతారేమన్న ఉద్దేశంతో ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. ఈ మా వీడియో మధ్యలో అక్కడక్కడ చైర్లో కూర్చొని ఉన్న సీనియర్ ఆర్టిస్ట్ను నేను చూపిస్తానండి. మీకు ఎంతమంది గుర్తుపట్టగలుగుతారో, అతన్ని గుర్తించి అతని పేరు చెప్పగలుగుతారో కామెంట్లో పెట్టండి ప్లీజ్. మీకు చిన్న పజిల్ లాంటిది ఇది. సో అది చూపించే ప్రయత్నం. ఇప్పుడే చూశారు కదండి, కుర్చీలో కూర్చో ఉన్నారు, వెళ్ళిపోయారు. అలాగా మళ్ళీ ఇంకో రెండు మూడు సార్లు చూపిస్తాను నేను. చూపించిన తర్వాత మీరు కనుక్కొని గుర్తుపట్టి కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ షూటింగ్ గురించి వచ్చామండి. ఇప్పుడే అర్లీ మార్నింగ్ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ టెంట్, ఈ టెంట్ వచ్చేసి హీరో గారి క్యారీవ్యాన్ అండి. క్యారీవ్యాన్ వెనక టెంట్ వేశారు. అక్కడ కిచెన్ సెటప్ అంతా ఉంటుంది. ఆ పక్కన హీరోయిన్ క్యారీవ్యాన్ అండి. హీరోయిన్ క్యారీవ్యాన్ పక్కన కూడా టెంట్ వేసి ఉంది. అక్కడ కూడా వాళ్ళ సెటప్ వాళ్ళకు ఉంటుందండి. కిచెన్ స్మాల్ కిచెన్ అనమాట. అక్కడే టెంపరీగా ఏం కావాలంటే అక్కడ వంటలు చేసి తనకు హాట్ కాఫీ కానీ ఏవైనా ఇలాంటివన్నీ అందించడం కోసం ఈ టెంట్ వేసి సెటప్ చేసి ఉంచుతారు. ఆ పక్కన మిగతా ఆర్టిస్టుల క్యారీవ్యాన్లు ఉంటాయండి, పక్కన పక్కనే ఉంటాయి అన్నీ. సో ఇలాగా ఊరు బయట తీసుకొచ్చి ఒక చోట ఓపెన్ ప్లేస్లో, ఇక్కడ ప్లేస్ దొరకడమే కష్టం అండి ఫారెస్ట్లో. అలాంటిది ఈ ఊర్లో పెద్ద గ్రౌండ్ లాగా ఈ ప్లేస్ ఉంది. ఇందులో వచ్చేసి ప్లేస్ అంటే గ్రౌండ్ కూడా కాదు, అందులో పశువుల కోసం దానా వేసి ఉంచారు. అందులో వాళ్ళ పర్మిషన్ తీసుకొని అక్కడ వచ్చి అక్కడ పార్క్ చేశారు వెహికల్స్. ఇదిగోండి వీళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్టులు వెళ్తున్నారండి క్యారీవ్యాన్ దగ్గరికి, డ్రెస్ చేంజ్ కోసం వెళ్తున్నారు వీళ్ళు. అతను కాస్ట్యూమర్ అండి, లేడీ కాస్ట్యూమ్ డిజైనర్ అతను, ఆవిడ, సారీ అతను కాదు ఆవిడ. వాళ్ళని తీసుకెళ్ళి డ్రెస్ చేంజ్ కోసం వెళ్తూ ఉన్నారు వీళ్ళంతా. యాక్చువల్గా ఈ షూట్లో ఏంటంటే వినాయకుడి పూజ జరుగుతుంటుంది, రోడ్డు ట్రాఫిక్ జామ్ అవుతుంది. జామ్ను క్లియర్ చేయడం కోసం ఇందులో గెటప్ సీను, శివాజీ రాజా గారు, అలాగే హీరో గారు. హీరో గారు అంటే మన ఏమంటారు బెల్లంకొండ శ్రీనివాస్ గారు హీరో గారు. అలాగే హీరోయిన్ గారి పేరు నోట్లో నిష కాదు, ఏదో పేరు గుర్తు రావట్లేదు, నేను మళ్ళీ చెప్తాను. వీళ్ళందరూ అక్కడ ఆ సీన్లో ఉంటారు. వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్గా ఉండి ఉంటారు అందులో, ఇందులో యాక్టింగ్ చేస్తున్నారు. సో వాళ్ళకి ట్రాఫిక్ను కంట్రోల్ చేసే విషయంగా ఇక్కడ షూటింగ్ జరుగుతూ ఉంది. ఆ తర్వాత షూటింగ్ సాయంకాలం టైంలో అకౌంట్స్ కోసము మిగతా వాళ్ళందరూ బిల్లులు రెడీ చేసుకుంటున్న దృశ్యం అండి. ఓకే.